శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో మనం ఈరోజు నలభై నాలుగో శ్లోకానికి వచ్చాం. నలభై నాలుగో శ్లోకం. కరలగ్న మృగ కరీంద్రభంగో ఘనశార్దూల వికండనోస్తజంతు గిరిశో విశదాకృతిశ్చ చేతః కుహరే పంచముఖోస్తి మే కుతో భీః. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు శివుణ్ణి తన మనసు అనే ఒక గుహలో ఉండే సింహంతో పోలుస్తున్నారు. సింహానికి శివునికి ఉండే పోలిక చెప్తూ ఆ పోలికలో కూడా శివుని అనుగ్రహం ఎలా ఉంటుంది అనే దాన్ని చక్కగా వివరిస్తున్నారు ఈ శ్లోకంలో. పంచముఖోస్తి, చివరి పాదం పంచముఖోస్తి, పంచముఖము. సింహాన్ని ఏమంటారంటే పంచముఖి అంటారు. ఎందుకంటే విశాలమైన నోరు ఉంటుంది దానికి, అందువల్ల పంచముఖి దాని పేరు. ఇదే ఇదే పదం శివుడికి పెడితే పంచముఖుడు. ఆ శివుడు పంచముఖములు కలవాడు, ఐదు ముఖాలు ఉన్నాయి ఆయనకి. ఆ ఐదు ముఖాలతోనే అంటే అన్ని వైపులా ఆయన ముఖం ఉంది, నాలుగు వైపులా ఉంది, పైన ఉంది. అందుకని ఐదు ముఖాలు కలిగి ఉన్నాడు. అందుకనే శివుని లింగాన్ని మనం ఏ వైపు నుంచి కూర్చొనైనా అభిషేకం చేయవచ్చు. సద్యోజాతం వామదేవం అఘోరం తత్పురుషం ఈశానం అనే పేర్లతో ఈయన ఉన్నాడు శివుడు. ఈ విధంగా సింహమేమో విశాలమైన నోటితో ఉంది, అదే శివుడైతే పంచ ముఖములు కలిగి ఉన్నాడు, ఐదు ముఖములు కలిగి ఉన్నాడు. ఇంకా కరలగ్న మృగ, ఆ సింహం ఏం చేస్తుంది? మృగం అంటే జింక. జింకను చేత్తో పట్టి, కరం అంటే చెయ్యి, చేత్తో పట్టి పంజా వేసి కొట్టి లాగి తింటుంది. అది సింహానికి. కరలగ్న మృగ, అదే శివుడికి మారిస్తే చేతి ఎందు జింక మృగముద్ర గలవాడు. మృగముద్ర అని ఎందుకున్నది ఆ శివుడికి అంటే ఇది ఆయన మనకు శివపురాణం ప్రకారంగా సతీదేవి ఆ దక్షుడు యజ్ఞం చేస్తుంటే, నిరీశ్వర యాగం చేస్తుంటే, యాగం చూడ్డాని కోసం ఆ శివుని అసలు వాళ్ళు పిలవలేదు, దక్షుడు పిలవలేదు, కూతుర్ని అల్లుడిని పిలవలేదు. అయినా కూడా ఆమె ఆ యజ్ఞానికి పోతుంది. పోయినప్పుడు ఆ దక్షుడు కానీ, ఆమె సోదరులు కానీ, ఆమె చెల్లెళ్ళు కానీ, ఎవరు అక్కలు కానీ ఎవరు పలకరించరు. కనీసం కన్న తల్లి కూడా పలకరించదు. పలకరించకపోగా ఈశ్వరుని అవమానిస్తూ యాగం చేయడంతో ఆమె తట్టుకోలేకపోతుంది. అప్పుడు ఆమె ఆ యోగాగ్ని చేసుకో యోగాగ్నిలో తన శరీరాన్ని దహింపజేస్తుంది. ఈ విషయం తెలిసిన శివుడు కోపించి తన జటాజుటం నుంచి రుద్రుణ్ణి పుట్టించి ఆ రుద్రుణ్ణి పోయేసి ఆ యాగాన్నంతా భం ధ్వంసం చేసి రమ్మంటాడు. అప్పుడు ఆ ధ్వంసం చేసే సమయంలో ఆ యజ్ఞగుండం వచ్చేసి ఒక జింక రూపాన్ని ధరించి పారిపోతుంటుంది. అప్పుడు ఆయన ఆ జింకను పట్టి లాగి తన చేతి ఎందు ధరిస్తాడు. అది కథ ప్రకారంగా ఉండేది. కానీ దాంట్లో ఆ ఉండే అర్థం ఏంటంటే, ఆ మృగి ముద్ర అంటే మన మనసుకు సంకేతం. మన మనసు ఎప్పుడు సంకల్ప వికల్పాలు చేస్తుంటుంది. ఇప్పుడు ఈ పని చేద్దాం అంటుంది, ఇంకొంతసేపటికి ఈ పని వద్దులే అంటుంది. ఈ విధంగా క్షణక్షణానికి మన మనసు మారిపోతూ ఉంటుంది. అటువంటి మనసును మరియు బెదిరిపోతుంటుంది, ఎక్కువ భయంతో ఉంటుంది మన మనసు. అటువంటి దాన్ని ఆ శివుడు ఆ భయాన్ని పోగొట్టి, ఆ చంచలత్వాన్ని పోగొట్టి మనల్ని అనుగ్రహించే శక్తి ఆ శివుడికి ఉంది. కాబట్టి అందుకని ఆ మృగి ముద్ర ధరించి ఉంటాడు ఆ శివుడు. అందుకని కరలగ్ర మృగ అన్నారు ఆయన. కరీంద్ర భంగో, కరీంద్రం అంటే ఏనుగు, ఏనుగును సంహరిస్తుంది సింహం. అలాగే శివుడు కూడా గజాసురుణ్ణి సంహరించాడు. కాబట్టి గజాసురుడు సంహారం చేశాడు కాబట్టి ఈయన కరీంద్ర భంగో అయ్యాడు. ఎప్పుడు చేశాడు, ఎలా చేశాడు అంటే, గజాసురుడు అనే ఒక రాక్షసుడు శివుని కోసంగా తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ఏం కావాలంటే నీ ఆత్మలింగం కావాలని అడుగుతాడు. అప్పుడు శివుడు బోళాశంకరుడు కాబట్టి తన ఆత్మలింగాన్ని ఆయనకిస్తాడు. అప్పుడు తన రాజధానికి తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళి దాన్ని తన పొట్టలో పెట్టుకుంటాడు ఆ గజాసురుడు.
ఇంకా పార్వతీదేవి చూస్తే శివుడు ఇక్కడ కనిపించడు. అప్పుడు ఆమె దేవతలందరినీ పిలిచి, విష్ణుమూర్తిని పిలిచి, ఈ విధంగా శివుడు తన భక్తుడిని అనుగ్రహించడం వల్ల మనకు శివుడు దూరం అయ్యాడని చెప్తుంది. అప్పుడు విష్ణుమూర్తి వాళ్ళంతా ఆలోచిస్తారు, ఎట్లా ఆ శివుని మళ్ళీ తీసుకురావాలని ఆలోచించినప్పుడు ఆ గజాసురుడు వచ్చేసి అలా చేయడం వల్ల ఇంకా విష్ణుమూర్తి వాళ్ళంతా కూర్చొని ఆలోచిస్తారు, ఏ విధంగా శివుని తీసుకురావాలని ఆలోచించినప్పుడు వాడికి గంగిరెద్దుల ఆట అంటే చాలా ఇష్టం. అందువల్ల ప్రమథగణాలు అందరూ కలిసి, ఈ విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, దేవతలు అందరూ కలిసి వాళ్ళు నందీశ్వరుడిని తీసుకొని గంగిరెద్దు ఆట ఆడుతూ అక్కడికి వెళ్తారు, వాళ్ళ రాజ్యానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు అందరికీ చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎందుకంటే నందీశ్వరుడు మామూలు ఎద్దు కాదుగా, ఏమి చేయమంటే అది చేస్తున్నాడు, మామూలు ఎద్దులు చేయడంతకన్నా గొప్పగా చేస్తున్నాడు. ఈ విషయం గజాసురుడు దాకా వెళ్తుంది. ఆ గంగిరెద్దు చాలా విచిత్రంగా ఉంది, ఏం చెప్తే అది చేస్తోంది అని చెప్పి. అప్పుడు వెంటనే గజాసురుడు తన తన ఆస్థానాన్ని రప్పించి ఆ నందీశ్వరుణ్ణి, అదే ఆ ఎద్దుని గంగిరెద్దు ఆట ఆడమంటాడు. అప్పుడు విష్ణుమూర్తి వాళ్ళంతా ఏం చేస్తారంటే, ఆట ఆడిస్తున్నాడు అనే నెపంతో శివుణ్ణి sthotram చేస్తారు దేవతలంతా కలిసి. ఒక పక్క నందీశ్వరుడు కూడా కలిసి ఆ ప్రదర్శన ఇస్తూనే ఆయన కూడా ప్రార్థిస్తాడు మనసులో ఆ శివుణ్ణి, మమ్మల్ని అనుగ్రహించండి అని చెప్పి. అప్పుడు శివుడు ఆయన గజాసురుడి యొక్క పొట్ట చీల్చుకొని బయటకు వస్తాడు. వస్తున్నప్పుడు గజాసురుడిని అడుగుతాడు, నేను నువ్వు అడిగిన వరం ఇచ్చాను, కానీ లోక కళ్యాణం కోసంగా నేను అవసరం కాబట్టి వెళ్తున్నాను, నీకేం వరం కావాలి అంటే అతడు, నా యొక్క నేను మరణించిన తర్వాత నా చర్మం నీ యొక్క నీకు వస్త్రం కావాలి, అది కూడా రక్తము కారుతూ నిత్య నూతనంగా ఉండేటి చర్మం నీకు వస్త్రం కావాలి అని కోరుకుంటాడు. అప్పుడు శివుడు ఆయన యొక్క చర్మాన్ని అంతా తీసి రక్తం ఒడుస్తున్నటువంటి ఆ ఆ చర్మాన్ని ఆయన కట్టుకుంటాడు. అప్పటి నుంచి ఆయన కృత్తివాసుడు అని పేరు సంపాదించుకుంటాడు, పేరు పొందుతా ఖ్యాతి పొందుతాడు శివుడు. ఈ విధంగా కరీంద్ర భంగో ఘన శార్దూల వికండన, ఘన శార్దూల వికండన, గొప్పదైన పులి, గొప్ప గొప్ప పులులను కూడా చీల్చి చెండాడి పాడేస్తుంది సింహం. మని శివుడినే సింహం ఏం చేస్తాడు? ఏం చేస్తాడంటే ఈయన కూడా వ్యాఘ్రాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు శివుడు. ఎప్పుడు, ఎలా జరిగింది అది అంటే, క్షీరసాగర మదనమైనప్పుడు ఆ సమయంలో మోహిని అవతారం ఎత్తి ఆ విష్ణుమూర్తి అమ్మవారి అనుగ్రహంతో ఆ రాక్షసులకి దేవతలకి అమృతాన్ని పంచుతూ, ఆ రాక్షసులకేమో ఆనందం కలిగిస్తూ దేవతలకేమో అమృతాన్ని పంచుతాడు. అది జరిగిపోతుంది ఆ కార్యక్రమం. అది అయిన తర్వాత ఈ విషయాన్ని నారదుడిపై శివుడు చెప్తాడు. నువ్వు విషం ఒక్కటే గ్రహించి వెళ్ళిపోయావు, ఆ విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తి వచ్చాడు, ఎంత అద్భుతంగా ఉన్నాడయ్యా, ఎంత అందంగా ఉన్నాడు చెప్పలేము అసలు, అంత అందంగా ఉన్నాడు ఆయన, నీవు అది చూ చూడలేదు అని చెప్పి ఊరించి చెప్తాడు. అంత అద్భుతంగా ఉన్నాడా, అయితే నేను కూడా ఆ విష్ణుమూర్తి యొక్క రూపాన్ని చూడాలని చెప్పేసి వెంటనే వైకుంఠానికి వెళ్తాడు. వెళ్ళి విష్ణుమూర్తి ఆ మాట ఈ మాట మాట్లాడి, నువ్వేందో అప్పుడు మోహిని అవతారం ఎత్తావటనే, అదొకసారి నాకు చూపిస్తావా, నేను కూడా చూడాలనుకుంటున్నాను అంటాడు. దానికే భాగ్యం చూపిస్తాలే అని చెప్పి మళ్ళీ మాటలు మాట్లాడుతూ టక్కన మాయమైపోతాడు విష్ణుమూర్తి. మాయమైపోగానే అనుకుంటాడు, ఓహో ఎవరో భక్తుడు పిలిచుంటాడు, వెళ్ళిపోయి ఉంటాడు విష్ణుమూర్తి, ఈయన అంతే కదా అనుకొని ఈయన వైకుంఠాన్ని వదిలిపెట్టి బయటికి రావాలని వస్తుంటాడు. దానిలో ఒక ఉద్యానవనంలో ఒక మధురమైన కంఠం పాట పాడుతుంటుంది. ఎవరో అని చూస్తే అక్కడ అందమైన స్త్రీ ఉంటుంది. ఆమెను చూడంగానే ఒక్కసారిగా మోహంలో పడతాడు. వెంటనే అబ్బా ఏమి అందము ఏమి అందం అని చెప్పి ఆమె వెంట పడతాడు. అప్పుడు ఆమె భూలోకానికి వచ్చి ద్వారా ద్వారకా అనే ఒక వనం, దారుకావనం, దారుకావనం అనే ప్రాంతానికి వచ్చేస్తుంది. వస్తే అక్కడికి ఆయన వెంటబడి శివుడు వచ్చేస్తాడు. దారుకావనానికి రాగానే అక్కడ శివుడు చాలా అందగాడు. మనకు అంతా ఫోటోలు తప్పులు వేస్తారు కానీ నిజానికి శివుడు చాలా అందగాడు. ఈ ముందు పోతున్న స్త్రీ వెంట ఏమో అక్కడుండే ఋషులంతా వెంటబడ్డారు. వెనక వస్తున్న శివుడి మీద అక్కడున్న మునుల యొక్క భార్యలంతా వెంటబడ్డారు. అంటే అందం, వాళ్ళిద్దరి అందం అంత ఆకర్షించింది. అప్పుడు కొంతమంది ఋషులు గొప్పవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కనిపెట్టేస్తారు, వీళ్ళిద్దరు ఎవరో మాయా రాక్షసుల్లాగా ఉన్నారు, మన స్త్రీలను మన పురుషుల్ని వశం చేసుకుంటున్నారని చెప్పేసి వాళ్ళ కోపం వచ్చి వాళ్ళు యజ్ఞం చేసి ఆ యజ్ఞంలో మంత్రంతో వాళ్ళు ఏం చేస్తారంటే నిప్పు పుట్టిస్తారు. ఆ నిప్పును ఆ శివుడి మీదకి విసిరేస్తారు. వెంటనే శివుడు తన చేత్తో పట్టేసుకుంటాడు. ఎందుకంటే ఆయనే పంచభూత తత్వం కలవాడు కదా. వెంటనే ఒక చేత్తో ఆ నిప్పును పట్టుకుంటాడు. అప్పుడు ఒక రాక్షసుడిని, చిన్న బాలుడిలాగా ఉండే రాక్షసుడిని సృష్టించి పంపిస్తారు. వాడిని వేసి కాలు కింద వేసి తొక్కేస్తాడు.
ఇంకా అప్పుడు వాళ్ళు ఏంది ఇట్లా చేస్తున్నారని చెప్పి మళ్ళీ వాళ్ళు మంత్రపూర్వకంగా ఒక పులి పులి రూపంతో ఉన్న ఒక రాక్షసుని, వ్యాఘ్రాసురుడు అనే రాక్షసుని సృష్టిస్తారు. అప్పుడు ఆ వ్యాఘ్రాసురుడు అనే ఒక రాక్షసుడిని సృష్టించి ఆ శివుడి మీదకి పంపిస్తారు. శివుడు ఒక్కసారిగా ఆ వ్యాఘ్రాన్ని పైకెత్తి దానిపైన చర్మం పట్టుకొని ఇట్లా ఎదురగొడతాడు. ఎదురగొట్టంగానే దాంట్లో ఉండే మాంసం రక్తం అంతా కింద పడిపోయేసి ఉత్త చర్మం మిగులుతుంది ఆ వ్యాఘ్రాసుడిది. ఆ చర్మం తీసి తన భుజం మీద వేసుకొని ముందుకెళ్ళిపోతాడు. అప్పుడు ఈ ఈ ఋషులంతా కనిపెడతారు, ఈయన మామూలు మనుషులు కాదు, వీళ్ళు మాయా రూపంతో రాక్షసులు కాదు, నిజమైన శివుడే వచ్చాడు విషయం కనిపెట్టేస్తారు. తపశ్శక్తి ఉంది కాబట్టి కనుక్కుంటారు. ఆ విధంగా వ్యాఘ్రాసురుడు అనే రాక్షసుడిని ఆ సమయంలో సంహరించాడు. అపస్మారకుడు అనేటి వాడిని తన కాలు కింద తొక్కి పెట్టుకున్నాడు. ఆ విధంగా వచ్చారు వాళ్ళు. అట్లా ఆ సమయంలో ఈయన సంహరించాడు. కాబట్టి ఘన శార్దూల విఖండన అస్తజంతు. అస్తజంతు అంటే సింహం ఏం చేస్తుంది? అడవిలో ఉండే జంతువులన్నిటి మీద పడుతుంది, అది వేటాడుతుంది. దాన్ని చూస్తే అన్నీ భయపడతాయి, జంతువులన్నీ భయపడి పారిపోతుంటాయి. అస్తజంతు, అదే శివుడైతే అస్తజంతు అంటే సమస్త జీవరాశి కూడా ఆ ప్రళయకాలంలో వచ్చి ఆయనలో లీనం అయిపోతారు. అది అస్తజంతు అంటే. ఇంకా గిరిసో, ఆయన గిరి అంటే కైలాస పర్వతం మీద హాయిగా పవళించి ఉంటాడు. అలాగే కొండ ప్రాంతాల్లో ఎక్కి ఆ కొండల మీద నిద్రిస్తుంది సింహం కూడా. కాబట్టి ఇద్దరికీ పోలిక సరిపోయింది. విశదాకృతిశ్చ, విశదాకృతి, విశదం అంటే బాగా విశాలమైనటువంటి తెల్లనైన ఆకారం కలవాడు. అలాగే సింహం కూడా తెల్లనైన ఆకారం కలది. మనకు శివుడు చాలా తెల్లనైనవాడు కాబట్టి విశదాకృతిశ్చ చేత కుహరే. సింహం ఎక్కడుంటుంది? కుహరం అంటే గుహలో నివసిస్తుంది. గుహానికి గుహలో రాజుగా కూర్చో ఉంటుంది, ఇంకే జంతువులను రానిది, అది దర్జా కూర్చో ఉంటుంది అది. అలాగే చేత కుహరే, ఈ సింహం లాంటి శివుడు ఎక్కడ కూర్చో ఉన్నాడు? నా మనస్సు అనే గుహలో కూర్చో ఉన్నాడు అని చెప్పేస్తున్నాడు ఆదిశంకరాచార్యుడు. నా మనస్సు చేత కుహరంటే నా మనసు అనే గుహలో కూర్చో ఉన్నాడు. పంచముఖోస్తి మే మే నాకు కుతోభీహి, ఇక నాకు భయం దేనికి?
సింహం అంటే ఏ విధంగా గుహలో సింహం కూర్చో ఉంటే ఇతర జంతువులు రాకుండా ఉంటాయో, ధైర్యంగా ఎలా కూర్చో ఉంటుందో, నా మనసు అనే గుహలో ఆ శివుడే వచ్చి కూర్చుంటే ఇక నాకు భయం దేనికి? నాకు భయమే అవసరం లేదు. ఎందుకు? శివుడే నా హృదయస్థానంలో కూర్చుంటే నాలో ఇతర మృగాలు రావు. ఏ మృగాలు? కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలనే భయంకరమైన క్రూర మృగాలు నా జోలికి రావు. నాకు సద్గుణాలే ఉంటాయి తప్ప దుర్గుణాలు ఉండవు. కాబట్టి అటువంటి భాగ్యం నాకు కలుగుతుంది. కాబట్టి నాకింకా భయం దేనికి అని చెప్తున్నాడు ఆదిశంకరాచార్యుడు. ఈ విధంగా సింహం మనకు నారసింహ అవతారం, విష్ణుమూర్తి కూడా నారసింహుడు అనే దాంట్లో కూడా ఆయన కూడా మా పాలనేత్రుడు, అంటే మూడు నేత్రములు కలవాడు నరసింహస్వామి కూడా. శివుడికి విష్ణుమూర్తికి అభేదం అని చెప్పడానికి. కాబట్టి ఆ విధంగా నరసింహ రూపంతో ఉన్నవాడు ఈ యొక్క శివుడు. అలాగే సింహానికి ఏ విధంగా బలం, పరాక్రమం, ధైర్యం ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కొలికలిపి కలిసి ఉన్నవాడు శివుడు. వాటిని మనకు ప్రసాదించేవాడు కూడా శివుడు. సింహం ఊరికి కలిగి ఉంటుంది, కానీ శివుడు అన్నీ మనకు ప్రసాదించగల శక్తి గలవాడు. అందుకనే కుతో భీహి, నాకు భయం ఎందుకు అనేశాడు. అంటే అవన్నీ మనకు ప్రసాదిస్తాడు కాబట్టి. ఈ విధంగా ఆదిశంకరాచార్యులు గారు ఈ శివానందలహరిలో నలభై నాలుగో శ్లోకంలో సింహంతో శివుణ్ణి పోల్చి మనకు ఇంత చక్కగా వివరించారు. మనం నలభై నాలుగో శ్లోకంలోని విశేష అంశాలు ఈరోజు తెలుసుకుందాం.